Telangana ప్రజలు అధికార బీఆర్ఎస్ను ఓడించి congress ను గద్దెనెక్కించారు. congress అధిష్టాన ముఖ్యమంత్రిగా పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డిని ప్రకటించింది. రేపు సీఎంగా రేవంత్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ తరుణంలో ఢిల్లీ వెళ్లిన రేవంత్ తన ప్రమాణ స్వీకారానికి సోనియా, రాహుల్, priyanka గాంధీలతో పాటు ఏఐసీసీ పెద్దలను ఆహ్వానించారు. తనకు ముఖ్యమంత్రిగా ఎంపిక చేసేందుకు కృతజ్ఞత తెలిపారు. Revanth Reddy ముందు ముఖ్యమంత్రిగా అనేక సవాళ్లు ఉన్నాయి. ప్రధానంగా ఇప్పటికే సీనియర్లు, జూనియర్లు, కొత్త పాత మధ్య గ్యాప్ ఉంది. మంత్రివర్గ కూర్పు పెద్ద సవాల్. సామాజిక వర్గాలు, ప్రాంతాలు చూడాల్సిన అవసరం ఉంది. అయితే సీనియర్లు మంత్రివర్గంలో ఉండవలసిన వారు అనేక మంది ఉన్నారు. ఎవరిని కాదన్నా వారికి కోపం వస్తుంది. జంబో మంత్రివర్గాన్ని తీసుకుందామన్నా కుదరదు. రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యుల సంఖ్య ప్రకారం ముఖ్యమంత్రితో సహా 18 మందికి అవకాశం ఉంది. దీంతో కూర్పు తలనొప్పితో కూడుకున్నదే. ఇక రేవంత్ ఇప్పటి వరకు కనీసం మంత్రిగా కూడా పనిచేయలేదు. ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. పరిపాలనా అనుభవం లేదు. అందువల్ల సలహాదారుడు, అధికారులపై కొంతకాలం ఆధారపడక తప్పని పరిస్థితి. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. ఇప్పటికే ఉద్యోగులకు, పెన్షన్లకు జీతం ప్రతి నెలా మొదటి తేదీనే ఇవ్వాల్సి ఉండగా రెండో వారం, మూడో వారంలో గానీ ఇవ్వడం లేదు. కనీసం మొదటి వారంలో ఇవ్వాలనే డిమాండ్ ఉంది. అంతేకాకుండా డిఏ బకాయిలు విడుదల చేయకపోవడం, పీఆర్సీ రాకముందు ఇచ్చే ఐఆర్ ప్రకటనపై ఉద్యోగులు అసంతృప్తితో ఉన్నారు. ఖాళీ ఉద్యోగాలు భర్తీ చేయకపోవడం లాంటి సమస్యలు ఉన్నాయి. ఇక ఎన్నికల సమయంలో congress పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం రైతు బంధు ఇవ్వాలి. ఎకరాకు 15,000 ఇస్తామన్న హామీ మేరకు యాసంగి పంటకు ఎకరాకు 7,500 ఇవ్వాలి. మహిళకు 2,500 ఇస్తామన్నారు. అదేవిధంగా పెన్షన్లకు 4,000 రూపాయలు వాగ్దానాలు ఉన్నాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 24 గంటల ఉచిత విద్యుత్తు, ఇందిరమ్మ ఇల్లు, ఇంటికి 5 లక్షల సహాయం, ఉద్యమకారులకు 250 గజాల స్థలం, ఇంటి నిర్మాణానికి నిధులు లాంటి వాగ్దానాలు ఉన్నాయి. రాష్ట్రంపై 5.5 లక్షల కోట్ల అప్పు ఉంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. దీంతో కేంద్రంతో సఖ్యత కొనసాగిస్తూ నిధులు తెచ్చుకోవాలి. కేంద్రం ఏ మేరకు సహకరిస్తుందన్నది అనుమానమే. ఒకటి మాత్రం నిజం, నిన్నటి వరకు కేసీఆర్కు మించిన నాయకుడు తెలంగాణలో లేడు అన్నది ఒక విశ్లేషణ. ఇప్పుడు మాత్రం కేసీఆర్కు ధీటైన నాయకుడు Revanth Reddy వచ్చాడన్నది మరో విశ్లేషణ. congress అంతర్గత రాజకీయాలకు తట్టుకోగలడా అన్నది ఇప్పుడు ప్రశ్న. అయితే ప్రాథమిక స్థాయిలోని అన్ని రకాల రాజకీయాలను చవిచూశారు. ఎన్నెన్నో వేధింపులు, కేసులు, జైలు జీవితం అనుభవించారు. congress రాజకీయాలను అవపాసన చేసుకున్నారు. అందుకే తెలంగాణపై Revanth Reddy బలమైన ముద్ర చూపుతారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.